Hi friends, welcome to my channel. ఈరోజు mutton kheema kaju curry ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. నేను చెప్పినట్టు ఈ కర్రీ వండి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా కొన్ని జీడిపప్పులు తీసుకుని వాటర్లో వేసుకుని సోక్ చేసుకోవాలి. మటన్ కీమాను బాగా వాష్ చేసుకుని అందులో కారం, ఉప్పు, పసుపు, ఆయిల్, వాటర్ యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకుని గ్యాస్పై పెట్టి ఉడికించుకోవాలి. ఇలా ఉడకడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా ఉడుకుతుంది. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది మటన్ ఉడుకుతుంది. మటన్ కొంచెం ఉడకడానికి ఎక్కువ టైమే పడుతుందండి, అందుకని ముందు ఉడికించుకుని ఉంచుకోవాలి. గసగసాలు, చెక్క, లవంగ, లాలిక్కాయ, జీలకర్ర, అల్లం, వెల్లుల్లి, ధనియాలు ఇవన్నీ మెత్తగా నూరుకోవాలి. మిక్సీ పట్టుకున్నా పర్వాలేదు, కాకపోతే అప్పటికప్పుడు రుబ్బుకొని పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ mutton kheema బాగా ఉడికింది. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ బాగా వేగాక మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న మసాలా పేస్ట్ని అందులో వేసుకుని పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, బాగా ఫ్రై చేసుకుని మగ్గిన తర్వాత మనం ముందుగా ఉడకబెట్టి ఉంచుకున్న మటన్ కీమాని అందులో వేసుకోవాలి. జీడిపప్పు నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పు అందులో వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కాసేపు అలా మగ్గనివ్వాలి. కొంచెం ఉప్పు కారం వేసుకోవాలి. ముందుగా అందులో వేసాం కదా, కొద్ది కొద్దిగా పడుతుందండి, చూసుకుని వేసుకోండి. బాగా కలుపుకుని అందులో వాటర్ వేసుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కాబట్టి వాటర్ తక్కువే పడుతుంది, తొందరగా కూడా ఉడుకుతుంది. అలా ఉడికేటప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. వేసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్టీ అయిన mutton keema kaju curry ready. ఇలా ట్రై చేసి చూడండి, చాలా యమ్మీగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. Thanks for watching.